మరిపెడ మండలంలోని గాలివారిగూడెంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నారెడ్డి రమాదేవి బరిలో నిలిచారు. కత్తెర గుర్తు కోటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓట్లను ప్రార్థించారు. ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే జాటోతు రామచంద్ర నాయక్, జిల్లా కాంగ్రెస్ నాయకుడు ఒంటికొమ్మ యుగేందర్ రెడ్డి, నరసింహారెడ్డి, దామోదర్ రెడ్డి, అఫ్జల్, ఎడలి వెంకన్న ఆశీస్సులతో గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన వెంటనే మహిళా సంక్షేమం కొరకు గ్రామంలో జన్మించిన ఆడపిల్లకు 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ అందజేస్తామన్నారు. గ్రామ మౌలిక వసతుల పట్ల అభివృద్ధి, తాగునీటి సౌకర్యం, ప్రజా సంక్షేమం, ఇంటి వద్దకే రేషన్ బియ్యం, వ్యవసాయ అభివృద్ధి, ఆరోగ్య సంక్షేమం, విద్యా ఉపాధి కల్పన కొరకు సౌకర్యాలు, గ్రామంలో డిజిటల్ గ్రంథాలయం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు.
27 సంవత్సరాలు అంగన్వాడీ కార్యకర్తగా గ్రామానికి సేవలు అందించాను. ఇంకా 10 సంవత్సరాల జీవితకాలం ఉద్యోగం ఉన్నా కూడా నేను విధులను వదులుకొని గ్రామానికి సేవ చేయడం కోసము కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నేను నామినేట్ చేశాను. నేను ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చాను. మేము ఏ పదవిలో లేకున్నా కూడా గ్రామానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తే గ్రామ ప్రజలందరి కార్యకర్తల అభిష్టం మేరకు నేను కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగడం జరిగింది. గ్రామ ప్రజలందరూ నా సేవలను గుర్తించి నేను ఇంకా ముందు ముందు చాలా సేవలు చేస్తానని, నన్ను మీ ఆశల్ని నేను వమ్ము చేయనని, మీ కోరికలు నెరవేరుస్తానని, మీ సమస్యలను తీరుస్తానని నేను ఒక మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చాను. ముందు ఇది మా పిల్లలు ఒక 10 మంది కార్పొరేటు విద్యల్లో, ఉద్యోగాల్లో, సాఫ్ట్వేర్లు, మెకానికల్ ఇంజనీర్లు, బ్యాంకింగు, తదితర పిహెచ్డీలు చేసిన పిల్లలు అందరూ కూర్చొని మేనిఫెస్టో తయారు చేశారు. ముందుగా గ్రామ ప్రజలకు నేను చేసేది ఫస్ట్ విజ్ఞప్తి ఏంటంటే, గ్రామ మహిళ మహాలక్ష్మి ముందు కాబట్టి, ఆడపిల్ల ముందు కాబట్టి ఆడపిల్లని రక్షిద్దాం, ఆడపిల్లని చదివిద్దాం. ఆ ఉద్దేశంతో మా పిల్లలు తయారు చేసిన మేనిఫెస్టో ఏంటంటే, గ్రామంలో జన్మించే ప్రతి ఆడపిల్లకు 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ అందజేస్తాను. వితంతులకు మరియు ఒంటరి మహిళలకు అర్హత మేరకు పెన్షన్లు మంజూరు చేయడానికి నేను కృషి చేస్తాను. ఇది మేము ప్రతి ఆడపిల్ల, మా పిల్లలది. ఇది నేను నా వృత్తిలో కానీ నా రేపు సర్పంచ్ అట్లా కాదు, మా పిల్లలు వాళ్ళ వాళ్ళ సెల్ నెంబర్లు అందరూ మీకు మేము పెడతాం ఇక్కడ. వాళ్ళు పుట్టంగానే వెంటనే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు. ఇదందరూ కొద్దిగా 2001లో చంద్రబాబు నాయుడు గారు చేసినారు.
కత్తెర గుర్తు, కత్తెర గుర్తు
ఇది కత్తెర గుర్తుకు ఓటేసి మీ అధిక మెజార్టీతో నన్ను గెలిపించగలరని, విజయానికి మీ తోడ్పాటు అవసరమని ప్రజలందరూ నా కష్టాలు చూసిండ్రు, నా సుఖాలు చూసిండ్రు, నేను నా సేవల్ని చూసిండ్రు.
అధిక నేను చూసుకో.
నా భర్త ఈ ఊరు కోసము ఒక 14-15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీగా రామచంద్ర నాయక్ గారు ఓడిపోయినప్పుడు, గెలిచినప్పుడు కూడా ఆయన సహకారం ఉన్నది. ఇక్కడ మా గ్రామంలో పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. పదవి కాలాన్ని వదిలేసుకొని కూడా 64 సంవత్సరాల వయసులో పార్టీ కోసం ముందుకొచ్చి నన్ను నిలబెట్టడం జరిగింది మీ అందరి కార్యకర్తల అభిష్టం మేరకు. కాబట్టి అత్యధిక మెజార్టీతో కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.